నమస్కారము గత వారం పది రోజులుగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో బెట్టింగ్స్ అది కూడా టికెట్ టీడీపీ టికెట్ ఎవరికి వస్తుంది అనే దాని మీద బెట్టింగ్స్ జరుగుతున్నాయి అది ఎవరు ప్రోత్సహిస్తున్నారో ఎందుకు ప్రోత్సహిస్తున్నారో కానీ తెలియదు కానీ ఈ పద్ధతి అయితే చాలా ఎంకరేజ్ చే కాదు ఎవరు నష్టపోయినా అంటే ఎవరో ఎవరికే వస్తాయి డబ్బు మీద పోగొట్టుకునేటళ్ళు చాలా వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళని చాలా ఇబ్బంది పడతారు కాబట్టి దయచేసి అది ఎవరు ఎంక్వై ఎవరు ప్రో ప్రోత్సహిస్తారనే ప్రోత్సహించేటోళ్ళు వెంటనే ఈ పద్ధతిని మానుకోవాల్సిందిగా విజ్ఞప్తి అట్లనే ఏదో మేము భయపడుతున్నాము మాకు రాలే అని మేమేమి అనుకోవడంలే మాకు నూటికి నూరు పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఉంది ఎందుకంటే చంద్రబాబు గారు ప్రతి నియోజకవర్గంలో కూడా గెలుపు గుర్రాలకే టికెట్ ఇస్తామన్నారు గెలుపు గురం ఏదో చంద్రబాబు క్లియర్గా తెలుసు ప్రజలందరికీ తెలుసు కాబట్టి నూటి నూరు పర్సెంట్ గెలుపు గురంకే టికెట్ వస్తుంది ప్రొద్దుటూరు చెట్ల టీడీపీ జెండా ఎగరేస్తాం అయితే ఇట్లా తప్పుడు పద్ధతుల్లో ప్రచారం చేసుకోవడం ప్రచారం లబ్ధి పొందాలని కూడా మాత్రం చాలా నీచమైన పద్ధతి ఇట్లాంటి పద్ధతి దిగజాడు పద్ధతిని మానుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను దాంట్లో కూడా ఇంకొకటి కొంత సమాచారం ఏమిటంటే కొన్ని మీడియాలో వచ్చినట్టుగా ఫేక్ సృష్టి చేసి కొన్ని గ్రూపుల్లో వైరల్ చేస్తున్నారు ఇదేమిటి అంటే వరదరాజు రెడ్డి గారికి జలక్ ఇది వే వేస్టు న్యూస్ వే టు న్యూస్ వచ్చినట్టుగా ఇది ప్రచారం చేసినారు ఇదంతా వైరల్ చేసినారు ఇది ఆ వ వేటు న్యూస్ ప్రతినిధితో మేము మాట్లాడితే ఇది మా సమాచారం కాదు ఇది మా మేము మేము ప్రచురించలేదు అని చెప్పినారు అంటే ఇట్ట దిగజారు పద్ధతులు ఎందుకు ఇది ఇది నాకు తెలిసి ఇది ప్రవీణ్ గ్రూప్లో వైరల్ అవుతుంది ప్రవీణ్ గ్రూప్ కూడా ఇది చూడండి ఇది అయితే ఇది ప్రవీణ్ కావాలని చేస్తున్నాడా లేకపోతే అతనికి తెలియకుండా జరుగుతుందా మనకు తెలియదు మేము ఎవరిని విమర్శించదలుచుకోలే ప్రవీణ్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి అతనికి కావాల్సిన గౌరవం మేము ఇస్తాము అయితే పోటీ అనేది ప్రతి చోట ఉంటుంది తెలుగుదేశం పార్టీలో మేము కూడా టికెట్ ఆశిస్తున్నాం తప్పకుండా మాకు వస్తాయని నూటికి నూరు పర్సెంట్ మాకు ఆశ ఉంది ఈ ప్రజాస్వామ్యంలో ఇది తప్పు కూడా ఏం కాదు ఎందుకంటే మన దేశంలో కంటే ఇంకా ప్రజాస్వామ్యం వేలు అనుకునే దేశాలలో అమెరికా బ్రిటన్లో కూడా ముందు పార్టీలు ఎలక్షన్ జరుపుకుంటారు ఎవరికి మద్దతు ఉందంటే వాళ్ళకు టికెట్ ఇచ్చే పరిస్థితి అమెరికాలో కానీ బ్రిటన్లో కానీ జరుగుతూ ఉంది మనం కూడా ఆ ఈ భారతదేశ ప్రజాస్వామ్యం కూడా ఆ దాంట్లో నుంచి కాపు కొన్ని పరిశీలనలు చేసి వచ్చినే కాబట్టి ఈ పద్ధతులు రకరకాల పార్టీలు రకరకాల పద్ధతులు ఫాలో అవుతా వాళ్ళకు ఉండే సమాచారం మేరకు ఎవరు బలమైన అభ్యర్థి అది నిర్ణయించుకొని పార్టీలు నిర్ణయిస్తూ ఉన్నాయి కాబట్టి చంద్రబాబు గారికి తగిన సమాచారం ఉంది అన్ని రకాలుగా ఎంక్వైరీ చేస్తున్నారు పూర్తిగా తప్పకుండా తెలుగుదేశం పార్టీ టికెట్ ప్రొద్దుటూరులో గెలుపు గుర్రానికి ఇస్తారు గెలుపు గుర్రం టికెట్ కొని గెలుపు గీడ టీడీపీ జెండా ఎగరేస్తుంది అది ఒకటి ఇంకొకటి ఏంటంటే ప్రసాద్ రెడ్డి కూడా ప్రవీణ్కి టికెట్ అని చెప్పి ఒక చోట మా ఏదో మాట్లాడినాడు మన ఏదో ఇప్పుడు మాకు టికెట్ వస్తాయని నేనో ప్రవీణ్ ఎవరో మాట్లాడుతున్నారంటే అది అర్థం ఉంది కానీ ఫలానానికి టికెట్ వస్తాయని ప్రతి ప్రత్యర్థి పార్టీ కూడా అతను చెప్పడం అంటే మన అతని మనసులో ఏముంది ఎందుకు అది కోరుకుంటున్నాడు అని జనాలు అర్థం చేసుకోవాలి కాబట్టి ఇవన్నీ సరైన పద్ధతులు కాదు ఓటి మేము ప్రజా మద్దతు పొందేదాని కోసం ప్రజా బాహుల్యం మీకు తిరుగుతూ ఉన్నాం ప్రజల మద్దతు ఉంటే చంద్రబాబు గారు పిలిచి టికెట్ ఇస్తారు ప్రజల మద్దతు ఉండేటోళ్ళకే ఇస్తారు అనే భావన ఉంది కాబట్టి ప్రజల దగ్గర ప్రతిరోజు తిరుగుతూ ఉన్నాం ప్రజా సమ సమస్యలు లేవనెత్తుతా ప్రజల మధ్యలో తిరుగుతా ప్రజా మద్దతు కూడగొట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం సో ఈ పద్ధతిలో మేము తెలుగుదేశం పార్టీ టికెట్ ఆశిస్తూ ఉన్నాం మేము విజయం సాధిస్తామని పరిపూర్ణమైన నమ్మకం ఉంది అయితే కూడా నేను ప్ర ప్రత్యేకంగా ఎవరిని పందాలు పెట్టుకోమని ఎంకరేజ్ చేయడంలో దయచేసి ఎవరు పంద్యాలు అయితే పెట్టద్దండి ఈ పంద్యాలు పెట్టద్దాం కదా అని బలహీనత మాత్రమైతే కాదు రెండవది నిన్న యోగలం సక్సెస్ అయింది నవశకానికి నాంది పడింది రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమే చంద్రబాబు నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా అధికారాన్ని స్వీకరిస్తారు కొంతమంది ఇంకా పవన్ కళ్యాణ్తో కలుపుకుంటున్నారు ఒంటరిగా రాలేరా మీరు అట్లా ఎట్టడానికి కొంత గేలి చేసే కూడా చంద్రబాబు గారిని కూడా మాట్లాడుతున్నారు ఇది ఒక యుద్ధం చేసేటప్పుడు తగిన సాధనాలను తగిన బలగాన్ని కూడగట్టుకోవడం అనేది ఎన్నైనా సహజం అది చంద్రబాబు గారికి తన బలగము తన సాధనాలను కూడగట్టు ఆ ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు శ్రీరాముడు యుద్ధానికి పోయేటప్పుడు సుగ్రీవుని ఎంట తీసుకున్నాడు అంటే సుగ్రీవుడు లేకపోతే శ్రీరాముడు గెలిచలేడనే బలహీనుడనే శ్రీరామచంద్రు గారు కూడా రా కాదు కదా కాబట్టి యుద్ధానికి పోయినప్పుడు సరైన సాధనలను సరైన బలగాలను వెంట తీసుకోవడం అనేది పరిపాటి ఆ క్రమంలో ప్రజాస్వామ్య పద్ధతిలో తన బలగాలను కూడా కొట్టుకునే ప్రయత్నమే చంద్రబాబు చేస్తున్నాడు తప్ప చంద్రబాబు బలైన కాదు రాబోయే నూట యాభై టికెట్ నూట యాభై ఇప్పుడు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి సాధించి గొప్ప అనుకుంటున్నాడు నూట యాభై కంటే కూడా ఎక్కువ టికెట్లు సీట్లు వచ్చే అవకాశం ఉంది ఈ ఇప్పుడు ఈ ఇరవై నాలుగుతో ఆల్రెడీ నవశకానికి నాంది పడింది రాబోయే అతి త్వరలో ఈ తెలుగుదేశం ఈ అరాచక పాలన రాక్షస పాలన అంటే ఇప్పుడు నేను శ్రీరామ్తో పోల్చినాను కాబట్టి జగన్ రావణాసురునితో కూడా పోల్చొచ్చు ఈ రావణాసురుని పాలన అంతమవుతుంది ప్రజలు దానికి సిద్ధంగా ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా ఎప్పుడెప్పుడు ఈ రాక్షస పాలనకు అంతం పలుకుదామా చరమగీతం కితం పడదామా అని చెప్పి నిర్ణయించుకున్నారు అది జరిగి తీరుతుంది నమస్తే